హాయ్ గాయ్స్, ఇక్కడ మా అత్తయ్య పురుడు ఫంక్షన్.
ఇప్పుడు చెప్పలేదు మరి.
ఇక్కడ పురుడు గురించి కొన్ని లైన్స్ చెప్తుంది ఆంటీ.
అది తెలిసింది చెప్పు. తెలిసింది చెప్పు.
పురుడు అంటే బిడ్డ పెద్ద ఇంటికి వచ్చినప్పుడు పురుడు చేయాలి. 11వ రోజుకు పురుడు చేస్తారు బిడ్డ పుట్టినాక.
గట్టిగా.
ఎందుకంటే గట్టిగా
ఇక వాయిస్ అంతే ఉంది.
సరే.
అంతే ఉందమ్మా నా వాయిస్.
ఇక అంతే ఉంది వర్షం.
చెప్పండి.
ఎందుకంటే పురుడు చేస్తే దిష్టి పోతుందని పురుడు చేస్తారు. పెద్దలు దేవాన దేవతలు ఆశీర్వదిస్తారు, అందుకని పురుడు చేయాలి.
అంతేనా?
పెట్టి 5 దీపాలు పెట్టి చుట్టూ 5 చుట్లు తిరిగి ఆ పురుడు ఎత్తుకొని పోవాలి. అప్పుడు వాళ్ళ దిష్టి మొత్తం పోయినట్టు, వాళ్ళకు ఆశీర్వాదం వచ్చినట్టు. కరెక్ట్. డేటు 6 తారీఖు
హలో గాయస్, ఇప్పుడు ఆంటీ అయితే మొత్తం పురుడు గురించి చాలా స్పష్టంగా చెప్పింది.
జూలై 6 తారీఖు. అప్పుడు మా ఊర్లో స్కూల్ అంతే వరకే ఉంది.
నేను వర్షిని ఇలా రెడీ అయిపోయాము. పురుడు మొత్తము ఇలా చేశారన్నట్టు అన్నము, ఉలువలు, గుగ్గిళ్ళు, అంటే గుగ్గిళ్ళు మీన్స్ శనగలు ఉంటాయి కదా గాయస్, అవి శనగలు ఇవన్నీ మొత్తము దిష్టి
మీ ఇంటిదే పెట్టాలి.
లంగోటికి వద్దా?
తీయడానికి మొత్తము చుట్టుప్రక్కల మొత్తం పెట్టేసి దీపాలు వాటిలో నూనె అవన్నీ వేసి పెట్టేసి వెలిగిస్తారన్నమాట.
కూర్చుండ పెట్టినాకనే కడతారు, మరి ముందే కడతారా? పెట్టు మరి. ఇక
ఎందుకంటే దిష్టి పోవడం కోసము.
నాకు భయం అవుతుంది, కళ్ళు మూసుకుంటా.
మొత్తము 5 ఇస్తారంటల్లో మొత్తం పెట్టేసి వాటికి బొట్లు అవన్నీ పెట్టేసి చాకుతోటి మొత్తము
కొన్ని
చాలు.
కళ్ళు సాక అండ్ ఇవన్నీ పెట్టేసి మొక్కి ఇంకా తిరుగుతుంది అన్నట్టు ఆంటీ. ఇప్పుడు చూడండి గాయస్ ఎలా తిరుగుతుందో ఆంటీ, చాలా బాగా తిరుగుతున్నారు. ఈమె అసలు మంత్ర అది ఆమె ఎవరు?
ఏం పేరు నువ్వు?
కృతిక్ కృతిక్ మేనత్తను
లేదా?
వదినవు
నువ్వేమవుతావు?
వదిన.
మీ వదిన పేరేంటి?
పది.
హాయ్ గాయ్స్, ఇప్పుడు అవంతా దిష్టి తీసేస్తారనమాట, మనం పోవద్దు. ఇది మ్యాగీ అన్నమాట, మా అక్క వాళ్ళ డాగీ అన్నమాట. చాలా ఫ్రెండ్లీ ఉంది. ఓకే, ఇదంతా చాలా బాగుందన్నమాట. ఇది కూడా మా అత్తయ్య ఫంక్షన్కి వచ్చింది. హాయ్ గో నేను కొత్త కుక్క పిల్లని వచ్చేసాను. నా వాయిస్ సేమే అనిపిస్తుంది కదా. ఏ, నన్ను అట్లా ఎత్తుకోకు వర్షినక్క. అమ్మయ్యా. తీసేస్తుంది. Okay guys, bye.